అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అల్లా తఅబుదు ఇల్లల్లాహ్ వబిల్ వాలిదైని ఇహ్సాన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం సృష్టికర్త అల్లాహ్ మనందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక. ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము విశ్వప్రభువు పంపిన చివరి మార్గదర్శక దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి రెండు ముఖ్యమైనటువంటి వాక్యాలను విన్నాము. ఇందులో దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, మీరెవరు కూడా ఆయనకు తప్ప మరెవరికి ఆరాధన చేయకండి, కేవలము సృష్టి ప్రభువు ఆయనకు మాత్రమే ఆరాధన చేయండి, మీ తల్లిదండ్రుల పట్ల సత్ప్రవర్తనను కలిగి ఉండండి. దైవం ఇచ్చినటువంటి ఆజ్ఞ. మరి మనము తల్లిదండ్రుల యొక్క హక్కులను గురించి తెలుసుకుంటున్నాము. మరి దైవం తెలిస్తే ఈరోజు కూడా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తల్లిదండ్రుల యొక్క హక్కులకు సంబంధించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో సృష్టి ప్రభు ఒక సందర్భంలో తెలియజేస్తాడు, నేను మానవునికి నాకు మాత్రమే కృతజ్ఞతలు అర్పింపు అని తాకీదు చేస్తూ మీ తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతతోటి మెలగండి అని హితబోధ చేశాము అంటున్నాడు. కాబట్టి కృతజ్ఞత అనేది మహాశిలరా, మనకు ఎవరైతే ఏదైనా ఉపకారం చేసినప్పుడు మనము తెలియపరిచే, మన ఆనందాన్ని వ్యక్తపరిచే విధానము ఆ కృతజ్ఞత అనేది. కాబట్టి ప్రధానంగా మనము ఎవరికి కృతజ్ఞతలు అర్పించుకోవాలి అంటే, మనకు ఈ జీవితాన్ని ఇచ్చినటువంటి, మరి మన కోసం సకల వనరులన్నీ కూడా కురిపిస్తున్నటువంటి ఆ సృష్టి ప్రభువుకు ముందుగా మనము కృతజ్ఞతలు అర్పిస్తాము. ఆ తర్వాత ప్రధానంగా మన తల్లిదండ్రులకు మనము కృతజ్ఞతలు అర్పించాలి. ఎందుకంటే ఏ విధంగా అయితే దైవము మన నుండి ఏది కూడా ఆశించకుండా మనకు ఇంత ప్రేమను కురిపిస్తుంటాడో, ఈ సృష్టిలో ఏది కూడా ప్రత్యుపకారాన్ని ఆశించకుండా, ఏమి కూడా ఆశించకుండా నిస్వార్థంగా ప్రేమించేవాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది మన తల్లిదండ్రులే. అందుకనే దైవము మీరు దైవానికి కృతజ్ఞతలు అర్పించండి, అలాగే మీ తల్లిదండ్రులకు కృతజ్ఞతలు అర్పించండి అంటున్నాడు. దైవానికి కృతజ్ఞతలు అర్పించే విధానం ఏమిటంటే, ఈ సృష్టికి కర్త ఆయన అని, సమస్తాన్ని కలగజేశాడు ఆయన అని, మరి మన ప్రార్థనలకు హక్కుదారుడు ఆయన అని, అలాగే మన ఆరాధనకు మన పూజకు అర్హుదారుడు హక్కుదారుడు ఆయన అని ఆయనకు కృతజ్ఞతలు అర్పించడము. ఇక తల్లిదండ్రులకు కృతజ్ఞత అంటే మరి దైవం ఈ తల్లిదండ్రుల కారణంగా నాకు ఈ భూమిపై ఈ జన్మను ప్రసాదించాడు, మరి వారితో నేను కృతజ్ఞతగా ఉండాలి, వారిని ఆదరించాలి అని భావించడము, ఇది తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞత. అంతే తప్పించి దైవాన్ని ఆరాధించే విధంగా వాళ్ళని ఆరాధించడము, దైవాన్ని పూజించే విధంగా వాళ్ళని పూజించడం ఇది కాదు మహాశిలారా. నేను అనేక సందర్భాలు చెప్తున్నాను, పూజకు మన ప్రార్థనలకు హక్కుదారుడు అర్హత కేవలం సృష్టి ప్రభువుకు మాత్రమే ఉన్నది. ఇందులో ఎవ్వరికి కూడా స్థానం లేదు. తల్లిదండ్రులు కాదు కదా, మరెవ్వరికి కూడా స్థానం లేదు. ఆరాధన కేవలం ఆయన ఒక్కనికి. అయితే కృతజ్ఞతలు చూపించడము, ఆదరించడము, ప్రేమించడము, మరి ఆదరించడము, ఇవన్నీ కూడా మనము తల్లిదండ్రులకు చేయాలి, మన గురువులకు చేయాలి, మన బంధుమిత్రులతో కూడా చేయాలి. కాబట్టి ఆరాధన వేరు, ఆదరణ వేరు. ఈ రెండు విషయాల పట్ల తేడా మనకు తెలిసినట్లయితే ఈ విధంగా మనకు నచ్చిన వాళ్ళను దేవునిగా మార్చడము, దేవునిగా చేయడము, దేవుని స్థానాన్ని ఇవ్వడము ఎంత మాత్రం కూడా మనం చెయ్యము. కాబట్టి ఆదరణకు ఆరాధనకు ముందుగా మనం తేడా తెలుసుకోవాలి. ఆరాధన కేవలము దైవానికి మాత్రమే, ఆదరణ మనము అందరికీ కూడా చేయాలి. మన పెద్దలకు చేయాలి, మన తల్లిదండ్రులకు, మన గురువులకు, అందరికీ కూడా మనం ఆదరణ చేయాలి. ఆరాధన చేయకూడదు, ఆరాధన మాత్రం ఆ దైవానికి మాత్రమే చేయాలి. మరి సృష్టి ప్రభువు తెలియజేస్తున్నాడు, వారిలో ఇద్దరు కానీ లేకపోతే ఒక్కరు కానీ వృద్ధాప్యానికి చేరుకున్నప్పుడు మీ అవసరం వారికి ఇంకా ఎక్కువగా ఉంటుంది. అటువంటి సందర్భంలో మీరు వారిని ఎంత మాత్రం కూడా విసుక్కోకండి అంటున్నాడు. కాబట్టి మహాశైలారా, ఎప్పుడు కూడా మనము వాళ్ళను సంతోషపరచడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చిన్నప్పటి నుండి కూడా మనలను సంతోషపరచడానికే వాళ్ళు తమ జీవితాన్ని అంతటినీ కూడా మరి జీవితంలో అనేక త్యాగాలు చేయడం జరిగింది. వాళ్ళ జీవితం అంతా కూడా కేవలం మన కోసం మాత్రమే వాళ్ళు జీవించడం జరిగింది. వాళ్ళు తిన్నా తినకపోయినా, వాళ్ళకు ఉన్న వాళ్ళకు లేకపోయినా, బిడ్డలకు ఉంటే చాలు అన్న ఆ నిస్వార్థమైనటువంటి ప్రేమ మరి ఆ దైవం పెట్టింది. కాబట్టి మహాశైలారా, దైవం పట్ల కూడా మనం కృతజ్ఞత, అదేవిధంగా మన తల్లిదండ్రుల పట్ల కూడా మనము కృతజ్ఞతతో ఉండాలి. సహజంగా వృద్ధాప్యానికి చేరుకున్నప్పుడు వారి మాటలు కానీ వారి చేష్టలు కానీ మరి అనేక విధాలుగా కష్టం కలిగిస్తూ ఉంటుంది. ఏమిటి ఈ విధంగా చాదస్తంగా తయారయ్యారు అని. మనము కూడా చిన్నప్పుడు అదే విధంగా వాళ్ళని విసిగించేవాళ్ళం, చెప్పిందే చెప్పి లేకపోతే ఈ విధంగా. కానీ మనల్ని ఎంత మాత్రం కూడా వాళ్ళు విసుక్కోలేదు. మన మాటలకు మన చేష్టలకు వాళ్ళు మురిసిపోయేవారు చిన్నతనంలో.
కాబట్టి మహాశిలారా, మరి వారు వృద్ధాప్యానికి చేరుకున్నప్పుడు చిన్న పిల్లల మాదిరిగానే అయిపోతారు. అన్నీ తెలిసి ఏమీ తెలియని వారిగా మారిపోతారు. అటువంటి సందర్భంలో మనల్ని చిన్నతనంలో వారు ఏ విధంగా అయితే సాకారో వాళ్ళను ఈ వృద్ధాప్యంలో మనం అదే విధంగా సాకాలి. దైవ ప్రవక్త తెలియజేస్తున్నారు, దేవుని ప్రేమానురాగాలు తండ్రి ప్రేమానురాగాల్లో ఉన్నాయి, దేవుని అయిష్టత తండ్రి అయిష్టతలో ఉన్నది అన్నారు. చూడండి, సహజంగా తల్లి మనకు చేసినటువంటి త్యాగాలు కానీ సేవలు కానీ ఎంత మాత్రం కూడా వెలకట్టలేనివి. అయితే తండ్రి చేసినటువంటి సేవలు కానీ అవి బయటికి కనబడినప్పటికీ కూడా మహాశిలారా, ఎక్కువగా మరి తపన చెందేది, ఆవేదన చెందేది బిడ్డల భవిష్యత్తు కోసము కష్టపడి డబ్బులు సంపాదించి వాళ్ళకు ఒక మార్గాన్ని చూపించడానికి ప్రయత్నం చేసేది తండ్రి. అందుకని దైవ ప్రవక్త తెలియజేస్తున్నారు, దేవుని ప్రేమానురాగాలు తండ్రి ప్రేమానురాగాల్లో ఉన్నాయి. కాబట్టి మీ తండ్రి మిమ్మల్ని ఏ విధంగా అయితే దైవము మీపై ప్రేమానురాగాలు కురిపిస్తాడో అదేవిధంగా మీ తండ్రి కూడా కురిపిస్తాడు. ఆయన ఇష్టంలోనే దైవం యొక్క ఇష్టం ఉన్నది. ఆయన కష్టం మరి దైవానికి కూడా కష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి వాళ్ళు మీ పట్ల సంతృప్తిగా ఉన్నప్పుడు మాత్రమే మనకు మరి ఇహ పరలోకాల్లో సాఫల్యము. వాస్తవానికి దైవం తల్లిదండ్రులు బిడ్డలపై ఏమాత్రం కూడా మరి కోపం చెందడం కానీ లేకపోతే వాళ్ళని శపించడం కానీ అంత మాత్రం కూడా చెయ్యరు. ఎన్ని బాధలు కలిగిస్తున్నప్పటికీ కూడా తల్లిదండ్రులను వాళ్ళు మౌనంగానే భరిస్తారు తప్పించి లోపల లోపల బాధపడుతుంటారు. కాబట్టి ఈ విధంగా బాధ పెట్టడము అది దైవానికి ఎంతో కష్టం కలిగిస్తుంది, ఎంత మాత్రం కూడా ఆయన సహించడు. కాబట్టి ఈ విధంగా తండ్రి ప్రేమానురాగాలు దేవుని ప్రేమానురాగాలతో సమానం. కాబట్టి ఎవరైనా ఒక వ్యక్తి దైవాన్ని సంతృప్తిపరచాలి, మరి సంతోషపెట్టాలి అని అనుకున్నప్పుడు తన తండ్రిని అతను సంతోషపెట్టాలి. ఎవరైతే తండ్రిని బాధ పెడతాడో మరి నిశ్చయంగా దైవాన్ని బాధ పెట్టినట్లే. ఒక సందర్భంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు ఒక వ్యక్తి వచ్చాడు. ఒక వ్యక్తి వచ్చి, ఓ ప్రవక్త, నేను దైవ మార్గంలో మొత్తాన్ని విడిచిపెట్టి నా భార్య బిడ్డలను, నా తల్లిదండ్రులను, నా ఇంటిని సమస్తాన్ని విడిచిపెట్టి దైవ మార్గంలో నేను బయలుదేరిపోయాను అనగానే దైవ ప్రవక్త అన్నారు, నీ తల్లిదండ్రులు ఇంటి వద్ద ఉన్నారు కదా? ఉన్నారు ప్రవక్త. అయితే నువ్వు తిరిగి వెళ్ళు, నీవు దుఃఖాన్ని కలిగించి వచ్చావు కాబట్టి వాళ్ళను సంతృప్తిపరచు, వాళ్ళను సంతోషపెట్టు. వాళ్ళను సంతోషపెట్టినప్పుడు ఆ దైవం కూడా సంతోషపడతాడు. కాబట్టి నీకు దైవ మార్గంలో శ్రమించడము నీ తల్లిదండ్రుల సేవే, వెళ్ళి వాళ్ళ సేవ చెయ్యి అని చెప్పేసి దైవ ప్రవక్త ఆ వ్యక్తిని తిరిగి పంపించి వేయడం జరిగింది. కాబట్టి మహాశయులారా, హృదయపూర్వకంగా తల్లిదండ్రుల సేవ చేయడం అనేది అది మన ఇహ పరలోకాల్లో మన సాఫల్యానికి మార్గం సుగమం చేసుకోవడం లాంటిది. స్వర్గానికి మనము మన మార్గాన్ని తేలిక చేసుకోవడం లాంటిది. ఎందుకంటే దైవ ప్రవక్త తెలియజేశారు, తల్లిదండ్రుల సేవలోనే ఇహ పరలోకాల్లో మీకు సుఖము, గౌరవము, ఉన్నతి లభిస్తాయి అన్నారు. మరి ఎవరైతే తన వయస్సు పెరగాలని, సంపద పెరగాలని ఆశిస్తాడో ఈ ప్రపంచంలో ఎవరండి ఈ రెండు కూడా పెరగకూడదని కోరుకుంటారు? ప్రతి వ్యక్తి కూడా నేను ఎప్పుడు కూడా ఈ విధంగా యవ్వనంగానే ఉండాలి, యంగగానే ఉండాలి, వయసు పోకూడదు నాకు అని భావిస్తాడు. అదేవిధంగా మరి నా సంపాదన కూడా బాగా పెరగాలి అని ఎంతో కష్టపడుతుంటాడు. వాస్తవానికి ఈ రెండు కూడా అనుకుంటాడు, కానీ అతని తల్లిదండ్రులు బాధ పెట్టేవాడే ఉంటాడు, లేకపోతే మరొకరిని బాధ పెట్టేవాడే ఉంటాడు. మరి ఈ విధంగా అందరినీ బాధ పెడుతున్నప్పుడు అతని సంపాదనలో వృద్ధి ఏ విధంగా వస్తుంది? ఇక్కడ సంపాదనలో వృద్ధి అంటే మహాశయులారా, పొలోమంటూ డబ్బులు వచ్చేయడం కాదు. కోట్లు కోట్లు డబ్బులు వచ్చినా కూడా సంతృప్తి ఉండదు. కాబట్టి కొంతమందికి తక్కువ డబ్బు సంపాదించిన ఆత్మ సంతృప్తి ఉంటుంది, హాయిగా నిద్రపోతాడు. కాబట్టి ఆ శుభం అనేది, మన సంపాదనలో శుభం అనేది చాలా ముఖ్యము. కోట్లు సంపాదించి ఏ విధంగా మరి మనశ్శాంతి లేకుండా బతకడము అది ముఖ్యమా? తక్కువ సంపాదించి ఎంతో సౌఖ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండడం అది ముఖ్యమా? కాబట్టి సంపాదనలో శుభం వలనే ఈ సంతోషం కలుగుతుంది, ఆత్మసంతృప్తి కలుగుతుంది. ఆ శుభము రావాలంటే మీరు మీ తల్లిదండ్రులకు మేలు చేయండి, వాళ్ళ పట్ల దయతో మీరు ప్రవర్తించండి అని దైవ ప్రవక్త తెలియజేయడం జరిగింది. మహాశైలారా, ఈ విధంగా మరి తల్లిదండ్రుల యొక్క ఆదరణ దైవం యొక్క ఆదరణతో సమానము. ఆరాధన మహాశైలారా తిరిగి ఆ దైవం ఒక్కనికి మాత్రమే చేయాలి. కాబట్టి తల్లిదండ్రుల పట్ల ఇంత ప్రేమను కనపరచమని దైవం చెప్తున్నాడు కాబట్టి దేవుని యొక్క స్థానాన్ని వాళ్ళకి ఇచ్చేమని కాదు, మన తల్లిదండ్రులను నిస్సందేహంగా మనం ఆదరించాలి, ప్రేమించాలి. కానీ ఆరాధన చేయకూడదు. ఆరాధనకు అర్హుడు కేవలం ఆ దైవం ఒక్కడు మాత్రమే. ఈ విషయాన్ని మనము ఎప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. మరికొన్ని విషయాలు మనము రేపు తల్లిదండ్రుల గురించి తెలుసుకుందాము. మరి ఏ విషయాలైతే ఇక్కడ మనము విన్నామో వీటిపై ఆలోచన చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని ఆ సృష్టికర్త అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.